హాయ్ అండి, Amma Terrace gardenకి అందరికీ స్వాగతం అండి. ఈరోజు పాయలాకు అంటాము, గంగవాయల కూర అంటారు. ఇక్కడేమో గంగవాయల కూర అంటాం, మేమేం పాయలాకు అంటాము. ఇది కోసుకెళ్ళి టమాటా వేసి చేసుకుందామండి. సరే, నేను పీకుతున్నాను మొత్తానికి, ఎందుకంటే ఇది కూడా ఒక్కటిగానే వచ్చిందంటే మన గార్డెన్లోకి అసలు ఇంక వస్తూనే ఉంటుంది. దీనికి ఎక్కువ సీడ్స్ ఎక్కువ వస్తాయి. చాలా బాగుంటుంది, పప్పులోకి బాగుంటుంది, టమాటా వేసుకొని చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది కూడా పసుపు తీసి మళ్ళీ ఎండ వేసే కదండి, కంపోస్ట్ అంతా వేసి పెట్టే కదా, దాంట్లో వచ్చిందనమాట. నేను ఒక కుండీలో తీస్తేనే నాకు ఎక్కువ ఇద్ది. ఆ కింద అక్క కూడా అడిగింది, అక్క నాకు ఆకుకూర ఇవ్వని, దాన్ని కూడా వచ్చి తీసుకెళ్ళిద్ది. చాలా బాగుంటుందండి. మనం ఏమి మందు లేకుండా వస్తున్నాయి కదా ఆర్గానిక్గా, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు అందరు రెడీ చేసుకున్నారు, ఎవరైనా వేసుకోవాలనుకున్న వాళ్ళు ఇప్పుడు వేసి రెడీ చేసుకున్నారంటే మళ్ళీ మనకి వర్షాకాలం వచ్చి మొక్కలు పెట్టుకునే టైంకి వచ్చిద్దండి. ఇదిగో నేను ఇంత తీసాను, ఇది సరిపోద్ది. అది వాళ్ళకి తీసిద్దాం. మళ్ళీ వాళ్ళు కావాలన్నప్పుడు తీసుకుంటే బాగుంటుంది కదా, మనం ముందే తీసి అక్కడ పెట్టేసామంటే వాడిపోద్ది. పప్పులకు కూడా చాలా బాగుంటుందండి ఇది. అదే గంగవాయల కూర. మట్టి చూడండి ఎంత లూజుగా వస్తుందో కదా, ఎందుకంటే మనం అంతా వేసాం కదా అప్పుడు. ఇది ఇక్కడ కూడా చూడు, ఏర్లు పీకితే అంత లేసి వస్తుంది. లోపల నుంచి ఏదో సీడ్స్ ఉన్నాయండి, భూమిలో దాచుకుంటుంది కదా, ఏం చెట్లు కూడా మళ్ళీ వస్తున్నాయి. చింతవిత్తనాలు ఇప్పుడు మనం చింతకాయలు అవి తీసేసాం కదా, అవి కూడా వస్తున్నాయి. అంటే మట్టి విత్తనం కూడా దాచుకుంటుంది అనమాట. సీడ్స్ అంటారు, ఇది అంటే విత్తనాలు అంటాం మేము. ఎన్నో వర్షాలు పడ్డప్పుడు మళ్ళీ అన్నీ బయటకు వస్తాయి. ఇది తెంపుకున్నాక మనం పొట్టు గుద్దుకొని పొట్టు పొయ్యి మీద చేసుకుందాం. కొంచెం లేతగా ఉంటే ఈ కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు కూడా లేతగానే ఉన్నాయి, కానీ ఎందుకులే నాకు కొంచెం సరిపోద్దని ఇలా ఆకులు కోసుకుంటున్నాను. ఈ కట్ అట్లా ఆకులన్నీ కోసి మనం పొట్టు పొయ్యి మీద వండుకుందాము. అసలు లేతగా ఉంటే ఈ కొమ్మలన్నీ ఇరగ తీసేసామంటే బాగా, అది ఇప్పుడు కూడా వస్తుంది. ఎందుకు చాలా ఉంది కదా, సరిపోద్ది. మనం ఏం కొనుక్కొచ్చామా ఏంటి అప్పుడు? కానీ నేను కాక ఇంక ఇద్దరికి ఇచ్చాను, ఇప్పుడు అంత వచ్చింది కదా. ఇట్లా ఆకులు ఆకులు వేసుకుంటున్నాను. కొన్ని లేతగా ఉన్న కొమ్మలు కూడా గిల్లేస్తున్నట్టు, గోరుతో వచ్చి అట్లా తీసేస్తున్నాను.
టమాటాలు తీసుకొచ్చుకొని పొయ్యి తర్వాత చూపిద్దాం. పొట్టు పొయ్యి మీద అవన్నీ రెడీ చేసినాక మొత్తం కోసినాక చూపిస్తానండి. కోసేదంతా తీస్తే ఈ లెంత్ అయిపోద్దేమో, అంత కోసినాక చూపిస్తాను. ఒక్కసారి మన గార్డెన్లోకి ఈ చెట్టు కానీ వచ్చిందంటే మాత్రం ఇంకా అసలు నువ్వు సీడ్స్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఇలా పూలు పోస్తాయి, కనిపిస్తున్నాయి పసుపు పూలు. ఇది అయిపోగానే ఇది ఇట్లా వచ్చి అగో దాంట్లో విత్తనాలు. ఇప్పుడు నేను కోస్తుంటే ఇదేం ఎక్కువ కనపడదు, ఇవన్నీ నల్ల నల్లగా ఉన్నాయి కదా, ఇవన్నీ దాని సీడ్స్. ఇది కనిపిస్తున్నాయా? ఈ మన తీనికి కూడా రాదు చేయనీకి. ఇదంతా తీసుకెళ్ళి మళ్ళీ గార్డెన్లో చల్లామంటే మళ్ళీ వస్తూనే ఉంటాయి. కానీ ఒక్కసారి వచ్చిందంటే మాత్రం బాగుంటుంది, పప్పులో బాగుంటుంది, టమాటాలో వేసి వండుకుంటే బాగుంటుంది. ఇంకా దేంట్లో వేసుకుంటారో నాకే తెలీదు. నేను ఈ రెంటిల్లో చేస్తాను, పప్పులో వేసి చేస్తుంటాను, ఎప్పుడు ఇలా చేస్తుంటాను. మీకేం తెలిస్తే కామెంట్స్లో పెట్టండి. ఇంకా వేరే రకంగా వండుకోవచ్చు అంటే పెట్టండి, నేను అది కూడా ట్రై చేసి చూపిస్తాను. పొట్టుపోయి ముట్టించుకున్నానండి. పొద్దున కోసుకొచ్చే కదా మన గార్డెన్లో ఆకుకూర, దాంతో టమాటా కూర చేస్తాను. అలానే పచ్చిమిరపకాయలు పచ్చడి నూరుతానండి రోట్లో. అన్నం వండుకుందాము. ముందు అన్నం పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ లోపు మనం ఈ టమాటాలు ఇవన్నీ కట్ చేసుకునే లోపు అన్నం అయిద్దండి. నేను చూపిస్తాను. అన్నీ ఒకసారి కడిగి పెట్టుకుంటున్నానండి. ఎప్పుడు కడిగేది చూపించను కదా. పచ్చిమిర్చి కూడా కడిగి పెట్టుకుంటున్నాను పచ్చడికి. ఒకసారి కడిగి పెట్టుకుంటే పదే పదే కడుక్కొని పోకుండా పని అయిపోద్ది. మనకి ఏ కావాలన్నా కట్ చేసేసుకోవచ్చు. ఈ కొనుక్కొచ్చిన టమాటాలు మన గార్డెన్. ఉల్లిగడ్డ కూడా ఈ పొక్కు తీసేసి కట్ చేసి పొక్కు తీసి కడుక్కుందాము. నాకు కూరలోకి పచ్చడికి ఒకేసారి కోసి పెట్టుకుంటాను. ఇది కూడా కడిగి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నన్ను నీళ్ళలో వేసి దేవండి, కానీ నీళ్ళు వంచేయబాకండి. నీళ్ళు వంచేస్తే అడుక్కి అంత తీసుకుంటుంది. మళ్ళీ ఇట్లా దేవుకుంటే ఆ ఇసుక అనేది అడుక్కుపోద్ది. ఇప్పుడు గంగవాయల కూర కూడా కడుక్కుంటే శుభ్రంగా.
ఏం మట్టి ఉండదు కానీ అయినా దుమ్ము ఉంటుంది కదా, పైన గాలికి వచ్చిన దుమ్ము. ఈ కడుక్కునే లోపు అన్నం పొంగు వచ్చింది చూడండి, ఎట్లనో అంత ఉడుకు పడుతుంది. చింతపండు కూడా నేను కడిగి పెట్టుకున్నాను, నానబెట్టలేదు, వాటర్ వేయకుండా కడిగి పెట్టుకున్నాను. కొన్ని ఎల్లిపాయలు తీసుకున్నాను. ఇక పచ్చిమిర్చి, ఈ పచ్చి దంచుకుంటున్నాను అండి. కల్లుప్పు వేస్తున్నా కొంచెం, దానికి సరిపోయినంత, అది సరిపోద్ది అనుకుంటున్నాను. ఇది నూరుకుందాం మెత్తగా. ఇప్పుడు చింతపండు కూడా వేసేస్తా. అది మెదిగే లోపు చింతపండు కూడా మెదిగిద్ది. ఇది ఇంత చింతపండు కడిగి పెట్టే కదా, మెత్తగా అయిపోద్ది వరకు. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ పచ్చడి బాగుంటుంది. ఈజీగా చేసుకుని నేను చూపించే అన్ని సింపుల్గా ఉంటాయి, టేస్ట్ మాత్రం బాగుంటాయి. ఎప్పుడు నేను నూనె వేసి వాడ్స్ తొక్కే చూపిస్తుంటా కదా ఉడకబెట్టి, ఇలా కూడా పచ్చిది కూడా చూడండి ఒకసారి. ఎప్పుడు ఎక్కువ ఎక్కువ పచ్చడి చేస్తుంటా కదా, ఈరోజు కొంచెం పచ్చడి చేస్తున్నాను. అది కూడా మనకి బయటికి పోయి తొందరగా వచ్చినప్పుడు ఏమీ లేదనుకున్నప్పుడు ఇట్లా మిక్సీలో వేసుకున్నా కూడా ట్రై చేయండి, అసలు ఎంత బాగుంటుందో. ఏమన్నా చేసి తిని చూస్తేనే తెలిసిద్దండి, ఆడేముందిలే అనుకోకుండా. దీంట్లో ఎంత చింతపండు, ఉప్పు, ఎల్లిపాయ, పచ్చిమిరపకాయలు. ఇంతకన్నా పేస్ట్ లాగా నూరొద్దు, నేను తీసేసుకుంటాం. ఒక్క నిమిషం కలిసిందంటే ఎల్లిపాయ తీసేస్తాను అండి. తోడేస్తున్నాను. చాలా ఈజీగా చేస్తున్నాను అనుకుంటారేమో కానీ కొంచెమే చేస్తున్నాను. నేను ఎట్లా కూర కూడా చేస్తున్నా కదా, మళ్ళీ ఈ పూట సరిపోద్ది ఒక పూట. కానీ నీరు తీసిందో లేదో. ఇంకా కొంచెం నెమ్ము ఉంది, ఎంత ఒక 2 నిమిషాలు ఉంచుకుంటే సరిపోద్ది. ఈ లోపు నేను ఉల్లిగడ్డ కోసుకుంటాను. ఇది ఆకుకూర కోసేసరికి గ్రీన్గా వచ్చింది. ఇది కూరలోకి ఇది కోసేది.
కింద పెద్ద గడ్డ కదా, అందుకు కింద పడుతున్నాయి. ఇది మొదలు, దాని మొదలు చూడు, అది చేతిలో ఉండబట్టి అంతా వచ్చింది. పచ్చడిలో కూడా ఉల్లిపాయ కోసుకుంటున్నాను. కూరలకేమో చిన్నగా కోసాను, పచ్చడిలోనేమో పొడుగ్గా కోస్తున్నాను. అలవాట్లు లేని కొయ్యలేరు కత్తిపీట మీద కూడా. ఇది ఇట్లా అంటే ఇదిగో పలసగానే కనిపిస్తుంది చూడు. అన్నం అయిపోయింది, అన్నం దింపేస్తున్నాను ఇప్పుడు. ఇది పొయ్యి ఆరిపోయింది కదా, ఒక్క నిమిషానికి మండిద్ది మళ్ళీ. ఇప్పుడు బాండీ పెట్టాను, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను, సరిపోద్ది. కొంచెమే కాబట్టి పచ్చడి, ఆ ఉల్లిపాయ యాగనీకే వేసాను ఆయిల్ కొంచెం. వేడెక్కినాక మసాలా వేద్దాం. చిచి, పోపు దినుసులు అండి, మసాలా అంటున్నా గబక్కన. అది తీసుకో డబ్బా. ఇంకా ఏడెక్కలేదు. నూనె కాగిందండి. తాలింపుకి పచ్చెనగపప్పు ఎప్పటిలాగా అన్నీ వేస్తున్నానండి. జీలకర్ర, కొంచెం ఆవాలు, అది కొంచెం వేగనిద్దాం. అది కొంచెం వేగినాక ఉల్లిగడ్డలు వేసుకుందాం. అవి వేగినాయి కదా, ఉల్లిగడ్డలు వేస్తున్నా. కరివేపాకు కూడా ఇప్పుడు వేస్తున్నాను. సన్నగా కనపడుతున్నాయి కదా, కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇది కొంచెం బాగా ఏగనిద్దాం. మనకి తాలింపు వేగేలోపు కూరలోకి టమాటాలు కూడా కట్ చేసుకుంటానండి. అది కొంచెం కలుపుకుంటూ మధ్య మధ్యలో ఇది కూడా కట్ చేసుకుందాము.
ఈ హైబ్రిడ్ టమాటాలాగా ఉన్నాయి. వేస్తున్నాను. అలానే కొత్తిమీర వేసుకుంటున్నా కొంచెం. అంత కొత్తిమీర కొంచెం వేసుకుని బాగానే ఉంటుంది. ఇప్పుడు పచ్చడి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందాక నూరుకున్నాం కదా, ఈ పచ్చడి దీంట్లో వేస్తున్నాను. మనం ఎలాంటి వాటర్ వేయలేదు ఈ పచ్చడిలో. ఇది ఒక 2-3 నిమిషాలండి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇంకా పచ్చడి కూడా అయిపోయిందండి. టమాటా కూడా కోసుకున్నాను. మీ కాడ కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేదంటే పర్లేదు. ఇంక నేను దింపేసుకుంటున్నాను. కానీ చాలా ఈజీగా చేసుకున్నాం కదా. అయిపోయింది. మళ్ళీ బాండీ పెట్టుకొని కూర చేసుకుందాం. ఇప్పుడు గంగవాయల కూర చేసుకుందాం అండి. టమాటా గంగవాయలు చేస్తాను కదా, ఆయిల్ వేస్తున్నాను, సరిపోద్ది. కొంచెం వేడెక్కినాక తాలింపు గింజలు వేద్దాం. దీంట్లోకి ఇన్ని ఎల్లిపాయలు వేస్తున్నాను అండి, దంచేసుకుంటాను. ఈలోపు ఆయిల్ కాగింది కదా, తాలింపు గింజలు వేద్దామండి. కానీ ప్రతి దాంట్లో మాత్రం కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకోండి, అరుగుదల బాగుంటుంది. అది కొంచెం వేగినాక ఉల్లిపాయ వేద్దాం. అది పోపు వేగింది కదా, గింజలు వేస్తాను, ఉల్లిపాయలు వేస్తున్నాను. దీంట్లో కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కరివేపాకు కూడా వేసేస్తున్నాను ఇప్పుడే. ఎంత అసలు చూడు, మన చెట్టు కాబట్టి దోస్తున్న కూడా స్మెల్ భలే వస్తుంది కదా. ఇది కొంచెం వేగినాక టమాటా వేసుకుందాం. వేగింది కదా, ఇప్పుడు ఎల్లిపాయ నూరుకున్నాను అండి, కచ్చా పచ్చాగా నూరుకున్నా. అంటే ఇంకెట్లా కచ్చా పచ్చని అంటారు నాకైతే. ఇది ఇలా అది కొంచెం వేగి పసుపు కూడా వేస్తా ఇప్పుడే. పసుపు, ఇప్పుడు టమాటా వేస్తున్నాను. కొంచెంసేపు మూత పెట్టుకున్నామంటే టమాటా మగ్గిద్దండి. ఇప్పుడు ఇలా వేగింది కదా, ఇప్పుడు ఆకుకూర వేసుకుందామండి. వాటర్ దీంట్లో చూసి వేసుకుందాం, ఎందుకంటే ఈ ఆకుకూరలో వాటర్ ఎక్కువ వచ్చింది. నేను ఇప్పుడు దాకా ఉప్పు కూడా వేయలేదు, ఇప్పుడు వేస్తాను ఉప్పు కూడా. ఇప్పుడు వాటర్ దీన్ని ఎంత వదిలిద్దో చూసి దాన్ని బట్టి కొంచెం వాటర్ వేసుకుంటాను. ఒక నిమిషం ఉంచుదాం మూత పెట్టేసి. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, అది కొంచెం వాటర్ వచ్చింది, ఎక్కువ రాలేదు. దీంట్లో ఇప్పుడు కారం వేస్తున్నాను, ఒక స్పూన్ సరిపోద్దండి. అలానే సాంబారు అంత వేస్తున్నాను. దీంట్లో ధనియాలు అవి ఏం నూరేయను, అందుకే ఎల్లిపాయ నూరేసా కదా ముందు. కొంచెం వాటర్ వేసుకుంటున్నా ఇప్పుడు. అంత ఉడికేటప్పటికి బాగా గుజ్జులాగా వచ్చింది. ఒక 10 నిమిషాలు కానీ ఉడికించుకున్నామంటే అంత దగ్గర పడిద్ది, చిక్కబడి బాగా వచ్చింది. అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసి ఒక నిమిషం ఉంచి దింపేస్తాను. నేను ముందు కడిగి పెట్టుకున్నా చూపించా కదా, మీరు అనుకుంటారేమో గబక్కన మర్చిపోయి మళ్ళీ కడగకుండా వేసుకుంటుందని. నేను చేసే అన్నీ కానీ మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. మళ్ళీ అడిగేది అనుకోబాకండి, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, కొత్త వాళ్ళు కూడా చూస్తున్నారు కానీ ఇంతే. చాలా బాగుంటుందండి. ఎంత ఈజీగా చేశానో అంత టేస్ట్ ఎక్కువ ఉంటుంది. మంట కూడా తీసేస్తాను, కింద పొయ్యి కూడా మంటలో తీసేస్తాను. ఆ చెక్క ఒక్క నిమిషం ఉంటుంది అది. అంతే. అందులో.